హాయ్ అమ్మా, welcome back to Saiamma's Kitchen. ఈవేళ సండే స్పెషల్ ఏమ్మా, మీకు మంచిగా సాంబార్ పెట్టి చూపిద్దామని. సాంబార్ పెట్టమని అడిగారు ఇద్దరు ముగ్గురు. నా స్టైల్లో మీకు సాంబార్ పెట్టి చూపిస్తాను, ఓకేనమ్మా. మళ్ళీ దాంట్లోకి ఏంటి తెలుసా, కార్జుం ఫ్రై, చికెన్ కార్జుం ఫ్రై చేస్తాను, ఓకేనమ్మా. సాంబార్ ముందు చూపిస్తాను రండి. ఆనపకాయ, టమోటా, పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయ. ఇది ముల్లంగి అమ్మ, ముల్లంగి దుంప అంటారు చూసావా, వైట్గా ఉంటాయి ముల్లంగి, చూపిస్తా. ఇగో ముల్లంగి దుంపలు, ఓకేనమ్మా. ముల్లంగి దుంపలు అన్నమాట. రెండు వేసాను, రెండు ఉంచుకున్నా. ఇదిగో వంకాయ దుంపలు కోసాను కదా మీకు. ఇగో ముల్లంగి దుంపలు, ఇది వంకాయ. వంకాయ ఇప్పుడు కొంచెం సాల్ట్ వేసుకుని ఇలా కోసుకుని ఇలా పెట్టుకోవాలి అమ్మా. ఇవి అందులో వేసి కొంచెం బెల్లం ముక్క, నాకు ఆల్రెడీ చింతపండు గుజ్జు ఉంటుంది కాబట్టి చింతపండు పిసుకను, ఓకేనమ్మా. అది ఇదిగో కొత్తిమీర. తర్వాత పోపులు చూపిస్తాను మీకు. ఇది ఎందుకంటే నాకు ఆలస్యం అయిపోయిందమ్మా, అందుకని నేను కుక్కర్లో పెట్టి కోత వేయించి మీకు చూపిస్తాను. ఇదిగో కందిపప్పు ఉడకబెట్టేసుకున్నాను, కుక్కర్లో ఉడకబెట్టుకుని ఇందులో పెట్టుకున్నాను. ఇప్పుడు మళ్ళీ ఇవి కూడా ఇవన్నీ కూడా కుక్కర్లోనే కోత వేయించాను. ఒక్క కోత వేయించండి అమ్మా, ఒక్క కోతకు అన్ని వెజిటేబుల్ అన్నీ ఉడికిపోతాయి, ఓకేనా. ఇందులో వేసి ఇదిగో కారం, పసుపు, ఉప్పు, ఓకేనా. మీ అన్నీ వేసి ఒక్క కోత వేయించాను. వేయించిన తర్వాత మీకు తాలింపులన్నీ చూపిస్తాను. ఇదిగో కొబ్బరి, కోరుకున్న కొబ్బరి, పచ్చి కొబ్బరి, ఓకేనమ్మా. ఎందుకంటే ఒక్క కోతలో మనం తొందరగా అవడానికి అమ్మా. పప్పు ఆల్రెడీ ఇదే కుక్కర్లో కోత వేయించుకున్నాం. 3 కోతలు వేయించుకోవాలి. ఈ గిన్నెకి పావు కిలో పప్పు పడుతుంది, కందిపప్పు పావు కిలో పప్పు, 20 మందికి సరిపోతుంది సాంబార్. ఇదిగో వేస్తున్నాం, ఇవన్నీ ఇందులో వేసేసుకుంటున్నాం. మనం తొందరగా అవుతుంది. మనం ఎక్కడికైనా ప్రయాణం గట్ట ఉందనుకో, ఇంకా అన్నీ ఇందులో వేసుకుని, ములక్కాడ ఒకటే లేదు, దొరకలేదు. పెళ్ళిళ్ళు చేసిన కదా, మార్కెట్లో దొరకలేదంట, వీళ్ళు రాలేదంట మార్కెట్లో. ములక్కాడ ఒక్కటే లేదు, అన్నీ వేసాను మన సాంబార్లో వేసుకుని. మళ్ళీ ఒకసారి ఉంది కదమ్మా, ఓకేనమ్మా. ఇది అంట్లు కూడా ఎక్కువ చేసుకోకూడదమ్మా, తోముకోలేరు. ఎన్నాళ్ళ ఓపికలు ఉండలేదు కదా, ఆ ఉన్నంతలోనే ఒబ్బడిగా వేసుకోవాలి. ఇక ఇప్పుడు ఇందులో ఒక సాల్ట్ నీళ్ళు పోసుకున్నాను, ఓకేనమ్మా. ఇదిగో మీ ఎదురుగుండా సరిపడగా కాదు, కొంచెం ఉప్పు వేసుకోవాలి. తర్వాత మనం సాంబార్లో గట్ట అన్నీ కలిపి వేసుకుందాం, ఓకేనమ్మా. ఇదిగో పసుపు వేస్తున్నా.
పసుపు. మనం మళ్ళీ సాంబార్ పొడి అది వేస్తాం ఇందులో ఉడకడానికి అన్నమాట. ఇది వేసాను, పసుపు, ఉప్పు, కారం అన్నీ వేసాను. ఇప్పుడు నేను మూత పెడుతున్నాను. ఒక్క కోతే సిముడిపోద్ది మనకి, మళ్ళీ సాంబార్లో ముక్క దొరకదు. అదిగో మళ్ళీ మీకు చెప్పాను కదా, ఇదిగో గుడ్డ పెట్టుకుంటాను ఇలాగా. ఉడకబెట్టిన పప్పు 4 వీజులు వేయాలి. ఇది పావు కిలో పప్పు, ఇక్కడ వరకు వస్తుంది ఇప్పుడు సాంబారు. మన పలసగా కావాలనుకో ఇంకో గ్లాస్ పోసుకుంటాం. చిక్కగా తినేవాళ్ళు చిక్కగా. సూపర్ ఉంటుంది నా సాంబార్, సాయమ్మ సాంబార్. మా కుటుంబంలో అందరికీ ఇష్టం సాయమ్మ సాంబార్ పెడితే. ఓకేనమ్మా? ఇదిగో ఒక్క కోత వచ్చిన తర్వాత మీకు చూపిస్తాను. వేసేసుకుందాం. ఇప్పుడు ఇది ఉడకడమే మనకు లేటు. ఇది ఆల్రెడీ పప్పు తయారైపోయింది కదా. ఈ పోపు అంతా వేసుకుని ఇందులో దాన్ని పెట్టుకుని అన్ని నీళ్లు పోసుకుని ఇది మరుగుతూ ఉంటుంది. మరిగి లోపట్లో ఇది అందులో తిరగపోసుకోవడమే. మనకు సింపుల్గా అయిపోద్ది. ఇది ఉడకాలి, చెయ్యాలి, టైం అంటే కుదరదు. మనం ఎక్కడికైనా ప్రయాణాలకు వెళ్ళాలనుకో, ఈవేళ పెళ్లి భోజనానికి వెళ్ళాలి, అంత ఫాస్ట్గా అనమాట. చక్కగా మనంతా ఉడకాలని డిసప్పాయింట్ అవ్వకూడదు. మనం చేసుకునే విధానంలో కూడా ఉంటుంది పని అది. ఇదిగో ఇప్పుడు ఈ పోపు పప్పులో పోసుకుంటాం. సాంబార్లో కొంచెం నూనె పడద్ది, చింతపండు చారులోకి ఇంత నూనె సరిపోద్ది. నేను కూడా ఇంట్లో సాంబార్ పెట్టి 15 రోజులు అయిపోయింది. ఇదిగో గరిటె తీసుకుంటానమ్మా. ఓకే, మే నెలలో పెళ్ళిళ్ళు లేవంట. ఏప్రిల్ నెల, ఈ నెల హడావిడికి అందరూ పెళ్ళిళ్ళే, ఒకటే లక్కం. ఇదిగమ్మా సాంబార్లో వేసి చూపిస్తున్నాను మీకు. ఎండుమిరపకాయ, ఆవాలు, జీలకర్ర, ధనియాలు, కొంచెం మెంతులు. మెంతులు ఎప్పుడైతే పప్పులోకి వెళ్ళాయో మంచి ఫ్లేవర్ స్మెల్ వస్తుంది. కొంచెం మెంతిపొడులు వేసుకుంటారు, మెంతిపొడి వేయండి, నేను మెంతులు వేసేస్తాను. ఓకేనమ్మా? ఇప్పుడు మనం వేసుకున్న ముక్కలన్నింటికి ఇదిగో సాంబార్ పౌడర్. అంటే నీ ఫ్రిడ్జ్లో సోడసాలదని చెప్పి కత్తిరించేసుకుని బాక్సుల్లో పోసుకుని పెడద్ది మా పాప. అమ్మా ఇదిగో ఇంగువ, ఇంగు వేసుకుంటే డైజెషన్ అవుద్ది, మంచిది ఇంగువ. ఓకేనమ్మా? ఇదిగో కరివేపాకు, ఎల్లుల్లిపాయ. కొత్త ఎల్లుల్లిపాయలు పేలిపోతున్నాయమ్మా, చేత కొట్టుకోండి అమ్మా. అది ఇది ముందే ఎల్లుల్లిపాయ వేస్తున్నాను. అదిగో చిత కొడుతున్నా భయం వేసి. ఇప్పుడు కరివేపాకు చూడు ఎంత అలర చేస్తుందో హడావిడి, దొడ్లో లేతాక అది. ఇది ఇప్పుడు అన్నీ వేసేస్తున్నాను చూడండి. అదిగో మనం ఇప్పుడు కారం ఆడించుకుంటాం, ఎండుమిరపకాయలు అవి వేసుకుంటాం కదా అమ్మా. ఎండుమిరపకాయలు అందులో కొంచెం తెల్లకాయలు గట్ట కొంచెం డ్యామేజ్ కాయలు అంటూ ఉంటాయి. అలా తీసుకుని చక్కగా పక్కన పెట్టుకుంటే ఎండబెట్టుకుని ముచ్చుకులు తీసుకుని పోపులకి వేసుకోండి. అవి కూడా ఏం పాడవు. ఇప్పుడు మనం పచ్చడి కారంలోకి ఏరుకుంటాం, కూర కారంలోకి వేసేసుకుంటాం. ఏమ్మా నాకు 10 కేజీలకి అర కేజీ వచ్చినాయి పోపుకాయలు. ఇగో ఇలా తీసుకుని ఇలా పెట్టుకున్నాను. అలాగే మరి ఒప్పుడంటే ఒప్పుడుగా అలాగా తెలియని వాళ్ళకి చెప్పడం. మా అమ్మగారు అలా చెప్పేవారు, నేను కూడా అలా ఫాలో అవుతాను. మా వాళ్ళందరికీ అలా చెప్తుంటాను. ఇప్పుడు కరివేపాకు వేస్తున్నాను చూడు, చిటపట్ల గోత్రం చిటపట్లు అదిగో హడావుడి చేసేస్తుంది. వావ్ సూపర్. నా ఎడవడి కన్నా ఈ ఎడవడి ఎక్కువగా ఉంటుంది. ఒక్కొక్కసారి ఆవగింజ కూడా పోపును పట్టుకుని చేయి పట్టేసుకుంటుంది, వదలదు. కొంచెం పోపులు వేసుకోవాలి, కొత్తిమీర కొంచెం పచ్చిది వేసుకోవాలి. మరిగేటప్పుడు పచ్చిది వేసుకోవాలి, కొద్దిగా పోపులు వేసుకోవాలి. అస్సలు ఏముంటుంది అనుకున్నా రేపొద్దున మిగిలిన అందంగా చక్కగా ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. ఇడ్లీ వేసుకుంటే ఇడ్లీలో పనిచేస్తుంది, గారె వేసుకున్న వాళ్ళు గారెలో పనిచేస్తుంది. మనం చేతులు పెట్టకుండా ఉంటే 4 రోజులైనా ఉంటుంది. మనం ఒప్పుడు చేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాం. కర్రీ సెంటర్లో అప్పటికప్పుడు చేసింది మనకివ్వరు. పొద్దున మిగిలిపోయింది కూడా సాయంత్రం వాడు వేడి చేసి అమ్ముకుంటాడు, పారపోయాడమ్మా. అలాగే మనం ఇంట్లో చేసుకున్నది ఒప్పుడుగా చక్కగా మిగిలింది ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. దామ్మా ఇదిగో సరిపడగా చింతపండు గుజ్జు. ఫస్ట్ నుంచి గుజ్జు తీస్తాం అలవాటు అయిపోయిందమ్మా. ఇదిగో బెల్లం ముక్క, కొబ్బరి, ఓకేనమ్మా. ఇదిగో ఏ అది ఇక ఇలాగా మన టైం ఉంది కాబట్టి ఒక్క నిమిషంలో మగ్గుద్ది. ఇప్పుడు మనం ఏం చేస్తాం, దీంట్లో అది కోత వచ్చేదాకా టైం వేస్ట్ చేయకూడదు కదా మనం. అది ఇప్పుడు ఇవన్నీ వేసేసాం కదమ్మా మనము. ఇప్పుడు ఇది ఇలా మగ్గుతూ ఉంటుందా, వాటర్ పోస్తా కొద్దిగా. ఇదిగో సాంబార్ ఎంత సింపుల్ అనుకుంటారా, అదిగో వాటర్ ఎలాగ పప్పులో పడద్దు. ఇప్పుడు ఇది కొంచెం మరిగేటప్పటికి ఇదంతా కూడా ఏమవుద్దంటే దిగుద్ది ఇందులోకి, నీటిలోకి ఈ ఫ్లేవర్ అంతా దిగుద్ది. ఇప్పుడు ఈ వాటర్ కూడా ఇందులో పోసేసుకుంటాం. ఓకేనమ్మా. అది అలా జాయిగా మరుగుద్ది. ఏమైంది దామ్మా, ఇదిగో కోత వేయించాను.
అదిగో వేసేటప్పుడు సరిపడగా ఉంది. అదిగో చూడు, అది అయిపోయిందమ్మా. ఇప్పుడు మీకు నేను చూపిస్తాను. ఇదిగో చూసా ఎంత సింపుల్గా అయిపోయిందో అది. ఇప్పుడు ఇది మనం ఉడకబెట్టి అన్నీ చేసి మనం ఎక్కడికైనా వెళ్ళాలనుకో, టైం వేస్ట్ అవ్వదు ఇది. ఓకేనా? ఇది ఇందులో పప్పు ఉంది ఆల్రెడీ, మనం ఉడకబెట్టేసుకున్నాం కదా, అదే కుక్కర్లో ఉడకబెట్టేసాను. సామానాలు కూడా మనకి ఎక్కువ అవ్వమాట. ఇగో ముక్కలు ఏమ్మా, మీకు చిక్కగా కావాలనుకో ఇలాగా, కొంచెం పలుచగా కావాలనుకో కదా వాటర్ పోసుకుంటాను. ఇప్పుడు ఇదిగో మనం తాలింపు మరగబెట్టాను చూడు, టైం వేస్ట్ అవ్వకుండా మరగబెట్టాను, లేకపోతే అందులోనే పోసేసుకోవచ్చు. ఇన్ని తరివిట్లు అనుకో అక్కడ. అదిగో ఇది చింతపండు గుజ్జు, తాలింపు, కొబ్బరి. అదిగో ఎంత చక్కగా చూడైపోయింది సాంబార్. ఎంత సింపుల్గా అనుకుంటారు. ఒక్క పొంగు వస్తే మనకి సరిపోద్ది. ఇప్పుడు కొత్తిమీర వేస్తున్నాను. కింద పోపులు వేసాను కదా, అదిగో నాటు కొత్తిమీర. ఇది కొత్తిమీర అంటే చాకుతో కోయకూడదు, టేస్ట్ పోద్ది అంటున్నారు, అందుకని చేతితోనే కట్ చేస్తున్నాం. ఓకేనమ్మా. ఇప్పుడు దీని సరిపడికి ఇక్కడ వాటర్ పోసేస్తా. అదిగో అంతే. ఇప్పుడు ఇది ఇలాగ ఈ గిన్నెడు 20 మందికి వస్తుంది పోసుకుంటే. నాకు పంచి పెడతాం అలవాటు, మా ఫ్రెండ్స్ కానీ చుట్టాలు కానీ అలాగని పంపిస్తాను, ఇష్టం నాకు అలాగా. అలా తినేసి బాగుందని చెప్పడం ఆనందిస్తాం, నాకు అదొక ఆనందం. అమ్మా మిగిలిపోతే పంపం, ప్రేమతో అందంగా పంపిస్తాం. ఎలా ఉంది నేను కాసిన వంట, ఎలా ఉంది నేను చేసిన సాంబార్ ఎలా ఉంది అని చెప్పి. ఓకేనమ్మా. అది అది చూడు, లుక్ చూడండి. ఇప్పుడు ఏమేమి పడతాయి మీకు చూపిస్తాను నేను ఉప్పు చూసి. అది పావు కేజీ పప్పుకి ఈ గిన్నెడు సాంబారు 20 మందికి అలా. ఇప్పుడు ఇందులో ఉప్పు పడుద్ది, అన్నీ సరిపోయి. చింతపండు గ్రేవీ తీసుకుంటాను కదా, కరెక్ట్గా సరిపోతుందంట మీకు. ఇంకేమి ఇది 2 స్పూన్లు ఉప్పు పడుతుంది, అది వేసేసాను. మనకి ఇంకా లుక్కు కొబ్బరికాయ కావాలనుకుంటే కొంచెం కొబ్బరి వేస్తాను, కొబ్బరి ఇష్టం మా వాళ్ళకి. నేను ఆల్రెడీ మా పాప బాబా గారికి కొడతా ఉంటుంది. ఇదిగో ఇలా ముక్కలు డ్రీప్లో పెట్టుకోండి, చెక్కలు కొట్టిని అందులో పెట్టేసుకుని మన్నాడు మనం తీసుకుంటే డొప్పల్లా కూడా వచ్చేస్తున్నాయి. అమ్మ చక్క ముక్కలు కోసేసుకుని మిక్సీ పట్టుకుని ఇలా పట్టుకుంటే మన పచ్చళ్ళకి, పిల్లలకి చట్నీలు చేసుకుంటాం పచ్చళ్ళకి. ఇది ఇలాగా కోసేపు బయట పెట్టుకుంటే సాంబార్లో కొబ్బరి బాగుంటుంది. అప్పటికప్పుడు కొట్టేసుకుని మనం ఏం వేసుకోకలేదు, అలా ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే చక్కగా. అదిగో ఓకేనా. మీకు ఇందులోకి ఏమి పడదు, అన్నీ వేసేసాను.
అప్పుడు ఇదిగో, సారీ బంగారం, ఈ పక్కకు పెట్టాను మర్చిపోయింది. ఇదిగో సాంబార్ పొడి అమ్మా, అదిగో సాంబార్ పొడి వేసేస్తున్నాను. ప్యాకెట్లు ఒలిపోతుందని చెప్పి డబ్బాల్లో పోసేసుకుని పెట్టుకుంటా. సాంబార్ పౌడర్ వేసానమ్మా, సారీ మర్చిపోయాను గమ్ముని. ఇదిగో చక్కగా ఒక 2 పొంగులు వచ్చిందనుకో పక్క పెట్టేసుకోవచ్చు ఇడ్లీలోకి వేసుకోవడానికి. అదిగో ఇందులో మైనస్ ఏంటంటే ఒక ములక్కాడ ఒకటే దొరకలేదు, అన్నీ వేసాను. ముల్లంగి గ్యాస్ ఫామ్ అవ్వకుండా ఉంటుంది, ముల్లంగి అంత మంచిది ఆరోగ్యానికి. ముల్లంగి పచ్చడి కూడా చేసుకుంటున్నారు. ఎల్లిపాయ, జీలకర్ర, 4 ఎండుమిరపకాయలు వేపుకుని ముల్లంగి కూరేసుకుని కొంచెం సాల్ట్ వేసి పిండి వేసుకుని గట్టిగా వేసుకుని చేసుకుంటారు. ఓకేనమ్మా. ఇదిగో ఒక్క పొంగు వస్తే ఇంకా అయిపోయినట్టు సాంబారు. ఓకేనమ్మా. మరి మీరు మరి నా వంటలు లైక్ చేసి, కామెంట్ చేసి, బెల్ బటన్ నొక్కి అందరికీ ఫ్రెండ్స్తో చెప్పి, ఓకేనమ్మా. చాలామంది చూస్తున్నారు, నన్ను చాలామంది ఆదరిస్తున్నారు. అందరికీ బాయ్. మళ్ళీ రేపు పొద్దున్న మంచి రెసిపీతో వస్తాను మీకు. ఓకేనమ్మా, బాయ్ బాయ్.